మనోజ్ చేసిన మోసాన్ని తెలుసుకున్న బాలు ఇంటికి వచ్చి మనోజ్ని చితక్కొట్టి అందరి ముందు నిజాన్ని బయటపెట్టిన బాలు వీల్ చైర్లో మనోజ్. అసలు ఇంతకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాలు నగల విషయం ఇంట్లో అందరికీ చెప్పేశాక ప్రభావతి అనరాని మాటలు అంటుంది ఇక మీనాని. ఇక సత్యం ప్రభావతి నోరు మూసుకోమని చెప్పి ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళని వెళ్ళిపోమంటాడు. మీనా కిచెన్ రూమ్లో ఏడుస్తుంటే అప్పుడే బాలు వచ్చి, మీనా మా అమ్మ గురించి నీకు తెలుసు కదా, ఎందుకు మా అమ్మ అన్న మాటలు పట్టించుకుంటున్నావు? నేను బయట పెడతాను, ఎవరు దొంగతనం చేశారో నేను బయట పెడతాను కదా అని చెప్పేసి బాలు అంటాడు. మీ అమ్మ అన్న మాటలు ఏమన్నా బాగున్నాయా అండి, బాధపడకపోతే ఏం చేయమంటారు అని ఇక మీనా అంటుంటే, మా నాన్న స సమాధానం చెప్పాడు కదా మీనా. అవును చెప్పారులేండి అని చెప్పేసి ఇంక సైలెంట్గా ఉంటుంటే మీనా, సరే మీనా నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు బాధపడకు, మా అమ్మ అన్న మాటలు పట్టించుకోకు, సరేనా, నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి బాలు అంటే, చాలండి మీ సపోర్ట్ నాకు చాలు అని మీనా అంటుంది. అప్పుడే ఇక బాలుకి ఫోన్ వస్తుంది. ఆ చెప్పడా రాజేష్, ఏం లేదురా ఫ్రిడ్జ్ కొనుక్కోవడానికి వెళ్ళాలి వస్తావా అని ఫోన్ చేస్తే, ఆ సరే వస్తున్నాను రా అని ఫోన్ కట్ చేస్తాడు బాలు. సరే మీనా, రాజేష్ గడు ఫోన్ చేసాడు ఒకసారి వెళ్ళొస్తాను అని ఇక మీనాకి చెప్పి బాలు అయితే బయలుదేరతాడు. ఏరా ఎక్కడ కొందాం అనుకుంటున్నావు అని చెప్పేసి రాజేష్ అడుగుతుంటే, ఇదిగోరా ఇక్కడ కొత్తగా చిన్న షోరూమ్ పెట్టారంట, చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నారంట, వెళ్ళి తెచ్చుకుందాం పదా అని ఇక ఆ షోరూమ్కి వెళ్తారు ఇక బాలు మరియు రాజేష్. సార్ నాకు కొంచెం మంచి ఫ్రిడ్జ్ చూపించండి అని చెప్పడంతో ఇక వాళ్ళ స్టాఫ్ చూపిస్తారు మంచి ఫ్రిడ్జ్. ఇదిగో బాబు ఈ ఫ్రిడ్జ్ బాగుందా తీసుకో అని చెప్పేసి తక్కువ రేటుకి చెప్తాడు. అవునా సార్ ఇదిగో తీసుకోండి అని చెప్పి అడ్వాన్స్ అమౌంట్ ఇచ్చి, సార్ మిగతాది ఇంటికి డెలివరీ చేశాక ఇస్తాము, వ్యాన్లో ఎక్కించండి అని మళ్ళీ రాజేష్ మరియు బాలు చెప్పడంతో ఇక ఆ సరే అని చెప్తారు ఓనర్. నడుచుకుంటూ బయటికి వెళ్తుంటే అప్పుడే పోలీసులు ఇక రైడ్కి వస్తారు. రే కానిస్టేబుల్స్ వాడిని పట్టుకోండి రా, వాడిని పట్టుకోండి అని చెప్పేసి పోలీసు అనడంతో ఇక వాళ్ళందరినీ పట్టుకుంటారు. సార్ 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 ఏంటి సార్ ఇతను అరెస్ట్ చేస్తున్నారు, ఏమైంది సార్? వీడు ఒక ఫ్రాడ్, అందరి దగ్గర సామాన్లు ఈ సరుకులు దొబ్బేసి ఇక్కడ తక్కువ రేటుకి అమ్ముతున్నాడు, లేకపోతే వీడికి ఇక్కడ తక్కువ రేటుకి ఎందుకు వస్తాయి అనుకుంటున్నారు మీరు అని చెప్పేసి పోలీస్ అంటుంటే, రే నా డబ్బులు నాకు ఇవ్వరా అని చెప్పేసి రాజు అడుగుతాడు. రే కానిస్టేబుల్స్ వీళ్ళు కూడా అరెస్ట్ చేయండి, వీళ్ళు కూడా వీళ్ళ మనుషులేనేమో అని చెప్పేసి బాలు వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిపోతారు. సార్ సార్ నేను వీళ్ళతో రాలేదు సార్, వీళ్ళకి మాకు ఏ సంబంధం లేదండి అని బాలు ఎంత చెప్తున్నా ఇంకా పోలీసులు వినరు. అదేంట్రా ఇలా అయింది, ఫ్రిడ్జ్ కోసం వెళ్తే ఇలా అయింది ఏంటి అని రాజేష్ అంటుంటే, ఇదిగో అంతా ఎదవల వల్లే అని చెప్పేసి ఇక వాళ్ళని తిడుతూ ఉంటాడు బాలు. ఏంటి ఎదవలని తిడుతున్నావు, మేము ఎంత సంపాదిస్తాం నీకు తెలుసా, మా రేంజ్ ఏంటో తెలుసా నీకు అని అలా అంటుంటే, రేంజ్ గీంజ్ ఎదవ ఫ్రాడ్ మొఖాలు వేసుకుని మీరు చిచి అని చెప్పేసి ఇక బాలు వాళ్ళతో మాట్లాడకుండా పక్కన నించుంటాడు. ఇక పోలీసులు మనోజ్కి ఫోన్ చేయడంతో మనోజ్ పోలీస్ స్టేషన్కి వస్తాడు. ఇంకా స్టేషన్లో ఉన్న బాలు అయితే మనోజ్ చూసి సైడ్కి దాక్కుంటాడు. బాబు చూడు, వీళ్ళేనా నీ సామాన్లు దొంగతనం చేసి బ్లాక్ మనీ అని చెప్పేసి నీ దగ్గర డబ్బులు పట్టుకెళ్ళిపోయింది వీళ్ళేనా చూడు అని పోలీసులు అడగడంతో, అవును సార్ వీళ్ళే అండి, పెద్ద ఫ్రాడ్లో వీళ్ళు అని చెప్పేసి మనోజ్ అంటుంటే, నువ్వే ఒక పెద్ద ఫ్రాడ్ రా, సిగ్గు లేకుండా బ్లాక్ మనీ వైట్ మనీ కింద చెయ్యండి అని అడగగానే ఒప్పేసుకుని బిల్లు ఇవ్వకుండా మానేసావు, నువ్వు ఫ్రాడ్వి కాదా అని స్టేషన్లోంచి ఇక మనోజ్ దగ్గర సామాన్లు దొబ్బేసిన ఆయన అంటుంటే, ఏ నోరు మూసుకోరా, నా వ్యాపారం మీద నేను చేసుకుంటున్నాను అని చెప్పేసి మనోజ్ అంటుంటే, సరే సరే మీ గొడవల తర్వాత చూసుకుందరు కానీ ముందు ఏమేం పోయినాయో చెప్పు అని ఇక పోలీసు అడగడంతో ఇక మనోజ్ ఏమేం సరుకులు పోయినాయో అన్నీ చెప్తుంటే బాలు ఫోన్ తీసి ఇక మనోజ్ని స్టేషన్ జైల్లోంచి వీడియో తీస్తాడు. సార్ ఫ్రిడ్జ్ ఏసీ ఇవన్నీ పోయినాయి సార్, అంతేకాకుండా వీళ్ళు ఇచ్చిన క్యాష్ కూడా రివర్స్లో పట్టుకెళ్ళిపోయారు, ఎలాగైనా ఇప్పించండి సార్ నాకు అని పోలీస్కి చెప్తాడు మనోజ్. సరే ఎలాగోలా ఇప్పిస్తాం కానీ కంప్లైంట్ ఇచ్చావు కదా మేము చూసుకుంటాం, ఇంకా నువ్వు బయలుదేరొచ్చు. సార్ మరి డబ్బులు ఇప్పిస్తామమ్మా, ముందు ఎక్కడ పెట్టారో అన్నీ కనుక్కోవాలి కదా, డబ్బులన్నా ఇప్పిస్తాం లేకపోతే నీ ఫర్నిచర్ నీకు రిటర్న్ అప్ ఇప్పిస్తామని చెప్పేసి పోలీస్ చెప్పడంతో ఆ సరే సార్ అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మనోజ్. ఏంట్రా ఇది, ఏంటి స్టేషన్కి రావడం ఏంటో ఫ్రిడ్జ్ కొనుక్కోవడం ఏంటో అని నేను బాధపడుతుంటే ఇప్పుడు జైలుకి వచ్చి మంచి పని అయిందనమాట. మనోజ్కి ఇంత లాస్ వచ్చింది కానీ డబ్బులు కట్టాడు, లాభం అని చూపించి ఐదు లక్షల లాభం వచ్చింది అన్నాడు. అంటే ఖచ్చితంగా మీనా నగలు అమ్మేసింది వీడేరా, అడ్డంగా దొరికాడు, చెప్తాను వీడి పని అని చెప్పేసి ఇక ఫోన్ వీడియో తీసింది జేబులో పెట్టుకుంటాడు. అప్పుడే ఇంకొకరిని పిలుస్తాడు ఇక పోలీస్, చూడండి వీళ్ళేనా మిమ్మల్ని మోసం చేసింది అని వాళ్ళు అడుగుతుంటే, సార్ మేము కాదు సార్, కావాలంటే మా మొక్కలు వాళ్ళకి చూపించండి, మేము కాదని చెప్తే వెంటనే రిలీజ్ చేస్తారు మీరే మమ్మల్ని అని చెప్పేసి బాలు అంటుంటే, సరే చూడండి అక్కడున్న మనుషులను అడిగితే, ఆహా వీళ్ళు కాదండి, అంగో వెనకాతలున్న వీళ్ళు నలుగురే మా దగ్గర దొంగతనం చేశారు, వీళ్ళెవరో మాకు తెలీదు అని ఇంకా వాళ్ళు చెప్పడంతో ఇక బాలుని మరియు రాజేష్ని రిలీజ్ చేసేస్తారు. రే బాలు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా? చెప్తాను రా చెప్తాను, ముందు ఇంటికి వెళ్ళి సినిమా అందరికీ చూపించాలి అని బాలు ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక అందరినీ పిలుస్తాడు. అందరినీ పిలిచి ఏంట్రా ఏంటి ఏదో గోల రోజు ఏదో ఒకటి పెడుతూనే ఉంటావు నువ్వు అని ప్రభావతి అంటుంటే, నీకు ఇప్పుడు ఏదో గోలలాగా ఉంటుందమ్మా, సినిమా చూశాక బాగా నచ్చుతుందిలే నీ ముద్దుల కొడుకు సినిమా అని చెప్పేసి బాలు అంటుంటే, నా ముద్దుల కొడుకు సినిమా నా వీడేం చేశాడు, అవును నేనేం చేశాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు మనోజ్. చెప్పరా కంగారు ఎందుకు మాతావతి, ప్లే చేస్తాను కదా నువ్వే చూడు అని చెప్పేసి ఇక బాలు మనోజ్ వీడు మొత్తం ఇంట్లో అందరికీ చూపిస్తాడు. ఏంటి మనోజ్ ఇది, లక్ష రూపాయలు లాభం వచ్చిందని చెప్పావు, ఇదేంటి నాలుగు లక్షలు పోయాయని ఇందులో చూపిస్తున్నారు, అసలు ఏం మనోజ్ ఏం చేసావు నువ్వు అని రోహిణి అంటుంటే, అదేం కాదు రోహిణి, అంటే నా మీద ఫ్రాడ్ జరిగింది అందుకని ఇంట్లో ఎవరికీ చెప్పలేదు అని మనోజ్ అంటుంటే, ఫ్రాడ్ జరిగిందా, ఎంత ఫ్రాడ్ మనోజ్? నాలుగు లక్షలు ఫ్రాడ్ రోహిణి అని మనోజ్ చెప్పడంతో, అడగండి అంకుల్ ఇప్పుడు అడగండి, ఆ నాలుగు లక్షలు తీసుకొచ్చి ఎలా కట్టాడో అడగండి, లక్ష రూపాయలు లాభం అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు అది కూడా అడగండి అని శృతి అంటుంటే, అదిదా పార్లర్ అమ్మా బాగా అడిగావు నువ్వు అని చెప్పేసి బాలు అంటుంటే, అవునరా మనోజు లక్ష రూపాయలు లాభం వచ్చాయని చెప్పేసి రోహిణి చూపించింది కదా ఇంట్లో వాళ్ళందరికీ, మరి అదేంటి ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు డబ్బులు అని సత్యం అడుగుతుంటే అప్పుడే ఇక ప్రభావతి అయితే అమ్మో వీడు అన్న విషయం బయట పెట్టేస్తాడే ఏంటి అని మనసులో అనుకుంటుంది. నాన్న వీడిలా అడిగితే చెప్పండి నాన్న. రేయ్ చెప్తావా చెప్పవా చెప్తావా చెప్పవా అని గట్టిగా బెదిరిస్తాడు ఇక బాలు. అమ్మో వీడు బెదిరించేసరికి నిద్ర ఎక్కడ చెప్పేస్తాడా అని ఇంకా ప్రభావతి మధ్యలోకి వెళ్ళి మనోజ్ని అయితే కొడుతూ ఉంటుంది. చెప్పరా చెప్పు, ఎక్కడ తీసుకుని ఇచ్చావురా, ఎక్కడ తీసుకుని ఇచ్చావురా, ఎక్కడ తీసుకుని ఇచ్చావురా అని ఇంకా అంటనే ఉంటుంది ప్రభావతి ఇంకా మనోజ్కి హింట్ ఇవ్వడానికి. అప్పుడు ఓహో అమ్మ నాకు హింట్ ఇస్తుందా, అమ్మ అమ్మ మీద గెంటకుండా బయట ఎవరి దగ్గర అప్పు తెచ్చానని అనుకో చెప్పమంటుందా ఏంటి అని అప్పుడు అది అనుకుని ఇంకా మనోజ్ మనసులో అయితే చెప్తానమ్మా చెప్తాను, అది నా పార్క్ ఫ్రెండ్ ఉంటాడు కదా నాన్న, తన దగ్గర నేను నాలుగు లక్షలు అప్పుడే తీసుకుని డీలర్స్కి కట్టేశాను నాన్న అని ఇక మనోజ్ చెప్పడంతో అవునా మరి లక్ష రూపాయల లాభం ఏంటి, అది లాభం కాదు నాన్న, తన దగ్గర తెచ్చిన అప్పులో కొంచెం మిగిలితే తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను అంతే అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇక రోహిణి మొహం కొట్టేసినట్టు అలా చూస్తూ ఉండిపోతుంది. అమ్మయ్య అని ప్రభావతి మనసులో చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతుంది. ఇక బాలుకి డౌట్ వస్తుంది, కావాలని అమ్మ అన్నిసార్లు అడిగింది ఏంటి అని మనసులో అనుకుంటాడు బాలు. ఇంక ఈ గొడవంతా అయిపోయాక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయాక బాలు మీనా అయితే, మీనా మా అమ్మ ప్రవర్తనలో నీకు తేడా కనిపించట్లేదా? తేడా ఏముందండి, వాళ్ళ ఫ్రెండ్ దగ్గర అప్పు తెచ్చాడని చెప్పేసి అన్నాడు మనోజ్. మా మీ అమ్మ దాంట్లో తేడా ఏముంది నాకు అర్థం కాలేదు అని మీనా అంటుంటే, అరే పిచ్చి మొద్దు, మా అమ్మ వాడిని కొట్టి ఎప్పుడు కొట్టలేనిది వాళ్ళు కొట్టింది, కొట్టి కొట్టి ఎవరి దగ్గర తెచ్చారా ఎవరి దగ్గర తెచ్చారా అని వాడికి వంద సార్లు అడిగింది. వాడు లాస్ట్లో వాడికి అర్థమయ్యి ఇలా తెచ్చాను అని చెప్పేసి అన్నాడు. అంటే ఇద్దరు చేసి ఉంటారు అని బాలు అంటే, అవునండి అత్తయ్య గారు ఎన్నిసార్లు అడిగినా మనోజ్ గారు ఏం చెప్పలేదు అంటే ఏదో మతలబ్ ఉండే ఉంటుంది అని చెప్పేసి మీనా అంటుంది. ఆ మతలబ్ ఏంటో నేను కనుక్కుంటానులే అని చెప్పేసి ఇక బాలు అయితే బయటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తాడు ఇక బంగారపు షాప్లో. అవును సార్ ఇతనే వచ్చాడు, ఈ బంగారమే అమ్మాడు, రెండు గాజులు చౌలీలు మెల్ల పుస్తులతాడు తాకట్టు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఏంటి తాకట్టా లేకపోతే అమ్మేశాడా అని బాలు అడిగితే, అది అమ్మేశాడు సార్, ఫస్ట్ తాకట్టు కోసమే వచ్చాడు, కానీ తాకట్టు అవ్వదు నాలుగు లక్షలు రావు అని చెప్పేటప్పటికి అమ్మేసి వెళ్ళిపోయాడు నాలుగు లక్షలు తీసుకుని అని ఇక బంగారపు షాప్ ఓనర్ చెప్పడంతో బాలుకైతే ఇంకా నిజం తెలుస్తుంది. ఈ నిజం ఎలాగైనా వీటితో బయట పెట్టించాలి అని బాలు మనసులో అనుకుని ఇంటికి వెళ్ళి మనోజ్ని అయితే చితక్ కొడతాడు. ఎందుకు కొడుతున్నారా ఎందుకు కొడుతున్నారో కొట్టడం ఆపరా అని ప్రభావతి వాళ్ళు అంటుంటే మేము చితక్ కొడితే నిజాలు బయటికి రావు అని చెప్పేసి ఇక కొడుతూ ఉంటాడు బాలు. అవునరా నేనే చేశాను దొంగతనం అని చెప్పేసి మనోజ్ ఇంకా అందరి ముందు ఒప్పేసుకుంటాడు. మనోజ్ అని రోహిణి అంటుంది. అవును రోహిణి మా అమ్మే ఇచ్చింది, నేను వద్దన్నా మా అమ్మే ఇచ్చింది అని ఇంకా వాళ్ళ అమ్మ మీద గెంటేస్తాడు. రేయ్ నేనా అని ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది ప్రభావతి. ఇక సత్యం మనోజ్ దగ్గరికి వెళ్ళి, ఏరా మీనా నగలు దొంగతనం చేయడానికి నీకు అసలు మనసులో ఒప్పిందిరా అని ఇక మనోజ్ని కొడతాడు సత్యం.
అది కాదు నాన్న, అప్పటికప్పుడు డీలర్స్ డబ్బులు కట్టకపోతే మళ్ళీ పరువు పోతుందని చెప్పేసి ఏం చేయాలో తెలియక వచ్చి అలా డబ్బులు పట్టుకెళ్ళిపోయాను నాన్న, ఇంకెప్పుడు అలా చేయను నాన్న అని మనోజ్ అంటుంటే, నువ్వు ఇంకా అలా చేయాలంటే ఇంట్లో మీ అమ్మకి అధికారం ఉండాలి కదరా, మీ అమ్మకి వాళ్ళ నుంచి ఏ అధికారం ఇవ్వను నేను, ఎప్పుడు ఏం చేసినా నిన్ను నాశనం చేయడానికి చేస్తుంది మీ అమ్మ, నిన్ను సపోర్ట్ చేసి మీ అమ్మ ఇలా చేస్తుంది, చిచ్చి అసలు ఏం మా తల్లో ఏంటో ఈవిడ అని చెప్పేసి సత్యం తిట్టుకుంటాడు ఇక ప్రభావతిని. ఏరా యాదవా, దొబ్బేసావు సరే, కానీ చెప్పాలని తెలీదా? అడిగన్నా తీసుకోవచ్చు కదా. మేము ఆ బంగారం తీసుకెళ్ళి బంగారం షాప్లో తాకట్టు పెడదామని వెళ్తే వాడు మమ్మల్ని ముఖం మీద ఎంత ఎంతలా తిట్టాడు, అవమానించాడో తెలుసా? పోలీసుల్ని పిలుస్తాను, జైల్లో పెట్టిస్తానని బెదిరించాడు. కానీ అవన్నీ ఓర్చుకుని మేము వచ్చాము. ఇదంతా ఎవరి వల్ల? మీ ఇద్దరి వల్ల. చిచ్చి అని ఇక మనోజ్ని కొడతాడు బాలు. బాలు కొట్టకు బాలు, కొట్టకు బాలు అని రోహిణి ఆపేస్తుంది ఇక బాలుని. కొట్టాలా చంపాలా వీడిని, వీడు చేసిన పనికి చిచ్చి. ఏ రోహిణి కొట్టదని ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నావు? నేను మా ఆయన కారు కొనిపెట్టాను, ఆ కారు కూడా ఈ నగలు తాకట్టు పెట్టి కొన్నానని చెప్పేసి అప్పుడు మాటకలు ఆడావు. ఇప్పుడు ఏంటి ఇలా అంటున్నావు, మాట్లాడుతున్నావు, నువ్వు మీ ఆయనకి సపోర్ట్ చేస్తున్నావు, మీ ఆయన చేసింది అయితే మంచి పనేనా అని మీనా అంటుంటే, ఏయ్ ఏంటి మాట్లాడుతున్నావు, అవి నువ్వేం కొనుక్కున్న బంగారం ఏం కాదు కదా అని ప్రభావతి అంటుంటే, చే నోరు మీ ప్రభా, నువ్వు అసలు మాట్లాడడానికి నీకు అర్హతే లేదు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా మీనా అనడానికి నువ్వెవరు? ఆ నగలు ఇచ్చింది మా అమ్మ, మా అమ్మ అక్కడ సొంతంగా చేయించి తన డబ్బులతో చేయించి మీనాకి పెట్టింది. ఆ నగలు తీయడానికి నీకు కూడా హక్కు లేదు, మరి నువ్వెందుకు తీసావు ఆ నగలు, బుద్ధుందా బుద్ధి లేదా నీకు అసలు అని చెప్పేసి సత్యం తిడతాడు ఇక ప్రభావతిని. ఇక కోపంగా చూస్తుంది మీనాని ప్రభావతి. ఏంటి మీనాని కోపంగా చూస్తున్నావు, తనని కోపంగా చూస్తే మాత్రాన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా? అసలు తను అడగకుండా నువ్వు బంగారం ఎందుకు తీసావు, ఎందుకు తీసావు అని సత్యం అడుగుతుంటే, అది మనోజ్ గార్డెన్ కోసం తీసానండి. తీస్తే తీసావు, నీ మెల్ల పుస్తులు తాడో నీ గాజులో తీసి ఇవ్వచ్చు కదా, మీనా డబ్బులు మీనా నగలు ఎందుకు తీసిచ్చావు నువ్వు? అంటే కావాలని మీనా ఎలాగో వేసుకోదు కదా, పక్కన పడి ఉంటాయి ఎలాగా అని ఇచ్చావా అని చెప్పేసి సత్యం గట్టిగా అడుగుతాడు ఇంక ప్రభావతిని. ప్రభావతి ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గానే నించుని చూస్తూ ఉండిపోతుంది. నాన్న వీడిని మాత్రం వదిలే వదిలే ప్రసక్తే లేదు. బంగారు షాప్లో మాకు ఎంత అనమా అవమానం జరిగిందో తెలుసా? మేము కూడా నానమ్మకి మంచి గిఫ్ట్ కొందాం అనుకున్నాం, చైన్ గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాము. కానీ అది కుదరకే ఆ రోజు పొద్దునుంచి సాయంత్రం దాకా తిరిగి తిరిగి నేను బామ్మ స్నేహితుల కోసం తిరిగాను. ఆఖరికి ఏదో తగిలింది కాబట్టి సరిపోయింది, గిఫ్ట్ కింద ఇచ్చేసాము. మీనాకి ఐడియా వచ్చింది కాబట్టి. లేదంటే నేను ఏం గిఫ్ట్ ఇవ్వాలో కూడా నాకే తెలీదు. నేను ఆ రోజు గిఫ్ట్ తేలేదని కూడా నన్ను వీళ్ళందరూ అవమానించారు. చూసావా నాన్న, డబ్బులు దొబ్బేసి ఆ గిఫ్ట్ తీసుకెళ్ళి సుశీలమ్మకి ఇచ్చాడు వీడు అని బాలు అంటుంటే, చచ్చే ఇలాంటి కొడుకు ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటే అని సత్యం అంటుంటే, ఇక బాలు అయితే మనోజ్ మీద కోపంతో కొడుతూ ఉంటాడు. ఇక కాలు విరగొట్టేస్తాడు బాలు మనోజ్ది. అయ్యో బాలు, ఏంటి బాలు నువ్వు? నేను కావాలని చేయలేదు పార్లరమ్మా, వాడు నా మీదకి వస్తున్నాడు అందుకని అలా కొట్టాను అని చెప్పేసి బాలు చెప్పడంతో ఇక.
మనోజ్ని రూమ్లోకి అయితే తీసుకువెళ్తారు ప్రభావతి మరియు రోహిణి. అమ్మ కాలు నొప్పి వచ్చేస్తుందమ్మ, ఏం చేశాడే వీడు గట్టి కొట్టేశాడే అని చెప్పేసి మనోజ్ అంటుంటే, నీకు తగలాలిరా, నీకు తగలాలి, చూడు నేను తీసిచ్చానని చెప్పేసి అందరి ముందు అబద్ధాలు ఆడావు, నువ్వు అడిగినందుకే కదా నేను తీసిచ్చాను, కానీ నువ్వు నా మీద గెంటుతావా అని చెప్పేసి ప్రభావతి అనడంతో ఇక మనోజ్ అలా ఉండిపోతాడు. ఇక ప్రభావతి రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. మనోజ్ నాకు ఒక్క ముక్క చెప్పు ఉంటే నేను ఎలాగోలా డబ్బులు అరేంజ్ చేద్దాను కదా, ఎందుకు వాళ్ళు డబ్బులు తీసుకు వాళ్ళ నగలు తీసుకుని తాకట్టు పెట్టి ఆ డబ్బులు అక్కడ కట్టాల్సి వచ్చింది నీకు, నన్ను అడగచ్చు కదా ఒక ముక్క, ఇప్పుడు బాలుతో తన్నులు తిట్లు తినడం అవసరం అంటావా మనకి అని రోహిణి అంటుంటే ఆ టైంకి ఆలోచన రాలేదు, ఇంట్లో ఏముంటాయి పట్టుకెళ్ళిపోయి తాకట్టు పెట్టేసి డీలర్స్కి కట్టేద్దామనే ఉంది బ్రెయిన్లో అని మనోజ్ అంటాడు. బ్రెయిన్లో ఏముంటాయి అది మైండ్గా ఫాలో అయిపోవడం కాదు మనోజ్, ఆలోచించాలి, ఇది ఇలా అవుద్దా అవ్వదని ఆలోచించాలి, కానీ నువ్వు అదేం ఆలోచించకుండా వెళ్ళిపోయావు అని రోహిణి అంటుంది. సరే సారీ రోహిణి, నన్ను క్షమించు అని ఇంకా మనోజ్ అంటాడు. ఇక బాలు అయితే బయటికి వెళ్ళి మనోజ్ కోసం వీల్ చైర్ తీసుకొస్తాడు. ఏరా వీల్ చైరోడా, వచ్చి వీల్ చైర్లో కూర్చోరా, లెగ్స్ నడలేవురా ఇవాళ రెండు రోజులు నువ్వు రెస్ట్ తీసుకోవాలి, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏమైనా కావాలన్నా ఇంకో మీ పార్లర్ అమ్మని అడుగు, వీల్ చైర్ తీసుకొచ్చాను అని ఇంక అందులో కూర్చోబెడతాడు బాలు మనోజ్ని. ఏరా కొట్టింది నువ్వే, వీల్ చైర్ తెచ్చేది నువ్వేనా అని ప్రభావతి అంటుంటే, అవును నేనే తీసుకువచ్చాను, నేనే కొట్టాను కాబట్టి, వాడు తప్పు చేశాడు, వాడు ఇంకోసారి తప్పు చేయకుండా ఉండాలంటే వాడికి బుద్ధి రావాలి, అందుకనే గట్టిగా కొట్టాను అని బాలు అంటుంటే, నువ్వు కొట్టాల్సిన అవసరం ఏముంది, మావయ్య గారు అత్తయ్య గారు ఉన్నారు కదా, తమ్ముడుగా నీకు ఏ రైట్ లేదు నువ్వు మీ అన్నయ్యని కొట్టడానికి అని రోహిణి అంటుంటే, ఏంటి పాదరమ్మా తమ్ముడుగా నాకు ఏ రైట్ లేదా, చిన్నప్పటి నుంచి మేము ముగ్గురమే పెరిగాము, నేను కాకపోతే ఇంక వాడిని ఎవరు సర్ది సరిదిద్దుతారు, నువ్వే నువ్వు మా అమ్మ కలిసి వాడిని ఇంకా నాశనం చేసి సోమరిపోతం చేస్తున్నారు, ఆ డబ్బులు అప్పటికప్పుడు కావాలంటే ఏదో ఒక డీలర్తో మాట్లాడి సెటిల్ చేసుకోవడం మానేసి ఇంకా ఇంటికి వచ్చి దొంగతనం చేయడమేనా మా అమ్మతో కలిసి అని చెప్పేసి బాలు అంటుంటే ఇంక రోహిణి సైలెంట్గా ఉండిపోతుంది ఏం మాట్లాడకుండా. నీ ముద్దుల కొడుకు మీద అంత ప్రేమ ఉంటే వాడి కాళ్ళకు మసాజ్ చేయి, ఈరోజు తగ్గిపోతుంది, అంత గట్టిగా ఏం కొట్టలేదు నేను, వాడికి బుద్ధి రావాలని చెప్పి కొట్టాను అంతే అని బాలు అంటుంటే, సరే మీనా నేను బయటికి వెళ్ళొస్తానమ్మా అని సత్యం ఇంకా మీనాకి చెప్తాడు, ప్రభావతికి చెప్పకుండా బయటికి వెళ్ళిపోతాడు. అదేంటండి నాతో మాట్లాడలేదు? మీనా చెప్పు, నేను ఎవరితోనూ మాట్లాడనని, నీకు క్షమాపణ చెప్పేదాకా నేను ఆవిడతో మాట్లాడను అని సత్యం చెప్పేసి వెళ్ళిపోతాడు. ఏంటి నేను ఈ పూలు అమ్ముకున్న దానికి క్షమాపణ చెప్పడమా, ఈ జన్మకి జరగదు అని లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి. చెప్పకపోతే నీతోనే మా నాన్న మాట్లాడు, పోతే పో అని చెప్పేసి ఇంకా అంటాడు బాలు. ఇంకా మీనా కిచెన్ రూమ్లో వంట చేసుకుంటుంటే ప్రభావతి అప్పుడే కిచెన్ రూమ్లోకి వెళ్ళి, ఏంటి బాగా వంట చేస్తున్నావా, సంతోషంలో పూరీలు చేస్తున్నట్టున్నావే? అవునత్తయ్య అందరికీ పూరీలు చేస్తున్నాను అని మీనా అంటుంటే, మేము మాట్లాడకపోతే నీకు సంతోషమే కదా, మీ మావయ్య నాతో మాట్లాడకుండా ఉంటే నీకు చాలా ఆనందమే కదా అని చెప్పి ప్రభావతి అంటుంటే, అయ్యో అలా కాదు అత్తయ్య, అందరూ నిన్న దెబ్బలాడుకున్నారు కదా అందుకని చెప్పేసి వాళ్ళు కొంచెం పూరీలు తింటారు, కొంచెం అందరూ కలుసుకుంటారు అని వేస్తున్నాను అత్తయ్య అని మీనా అంటుంటే, నువ్వు ఏ ఉద్దేశంతో వేస్తున్నావో నాకు బాగా అర్థమైంది, కానీ వెంటనే మంచిదాన్ని అనిపించుకోవడానికి భలే చేస్తావు ఇలాంటి పనులన్నీ నువ్వు, అసలు గొడవ స్టార్ట్ అయింది నీ వల్ల, నీ వల్లే ఇవాళ మీ మావయ్య నాతో మాట్లాడడం మానేశారు.
నీకు చాలా హ్యాపీయే కదా? నాకెందుకు అత్తయ్య, మీ ఇద్దరు మాట్లాడకపోతే నాకేం సంతోషం, అందరూ కలిసి ఉంటే హ్యాపీగా ఉంటేనే కోరుకుంటాను ఎప్పుడు చూసినా నేను. కానీ మీరు నన్ను ఏనాడు అర్థం చేసుకునేది ఏం లేదు. ఎప్పుడు చూసినా రోహిణిని శృతిని అర్థం చేసుకుంటారు, నన్ను ఒక్కసారైనా అర్థం చేసుకుంటారా అని చూస్తాను, కానీ నన్ను ఎప్పుడు అర్థం చేసుకోరు మీరు అని ఇంకా మీనా చెప్తుంది. ఏం అర్థం చేసుకోవాలి, ఏం అర్థం చేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోలేని నగలు ఇప్పటికిప్పుడు మీకు ఎందుకు కావాల్సి వచ్చింది అని ప్రభావతి అడుగుతుంటే, నా దగ్గర డబ్బులు ఉన్నదాంతో, కానీ మీరు ఆ నగలు మార్చేశారు. అక్కడ బంగారం షాప్లో మాకు ఎంత అవమానం జరిగిందో మీకు చూసారా? ఇంకా నయం అరెస్ట్ చేయలేదు, వాళ్ళు మాకు తెలుసు కాబట్టి. మీ కొడుకు చేసిన పని మీరు చేసిన పనికి మేము అంత అవమానం పడ్డామో మీకు తెలుసా అని చెప్పేసి మీనా అడుగుతుంటే ఇంకా సైలెంట్ అయిపోతుంది ప్రభావతి. ఎప్పుడు చూసినా ఈయన్నే అంటారు, నన్ను నా మీద మీరు దొంగతనం మోపారు, కానీ ఆ దొంగతనం చేసింది నేను కాదు మీరే. మీరే దొంగతనం చేసి నా మీద గెంటడంలో అసలు మీకు ఎంత తెలివితేటలు ఉన్నాయో ఎలా అర్థం చేసుకోవాలి అత్తయ్య, చెప్పండి అత్తయ్య అని మీనా అంటుంటే ఇంకా ప్రభావతి మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మీనా, మా అమ్మ దగ్గర నుంచి మంటల వాసన వస్తున్నాయి, బాగా పెట్టి పంపించినట్టున్నావే అని బాలు అడుగుతుంటే, లేకపోతే ఏంటండి దొంగతనం చేసింది మీ అమ్మ అయితే నా మీదకి నెట్టారు, నెట్టిందే కాక ఆ రోజు ఎన్ని మాటలు అన్నారు. అసలు ఆ దొంగతనం చేసిన చేతితోటి ఆ నోటితోటి అసలు ఎలా అబద్ధాలు ఆడగలుగుతారండి వేరే వాళ్ళ మీద నెట్టడానికి అని చెప్పేసి మీనా అంటుంది. నీకు తెలుసు కదా మీనా మా అమ్మ గురించి, మా అమ్మ ఎప్పుడు అంతే అలాగే చేస్తుంది. ఇంతకుముందు ఇంటి పత్రాలు పట్టుకెళ్ళిపోయింది, ఆ తర్వాత డబ్బులు తీసుకు డబ్బులు తీసుకువెళ్ళి వాడికి ఇచ్చింది, ఇప్పుడు నీ నగలు ఇచ్చింది, అంతే తేడా. ఎప్పుడు మా అమ్మ వాడికి సపోర్ట్ చేస్తూనే ఉంటుంది, వాడు ఎప్పుడు నాశనం చేస్తూనే ఉంటాడు, మునిగిపోతూనే ఉంటాడు. ఎప్పుడన్నా పైకి తేలుతాడని ఆశించి ఆ ఫర్నిచర్ షాప్ పెట్టిస్తే దాన్ని కూడా ముంచేసేలాగా ఉన్నాడు వీడు అని చెప్పేసి బాలు అంటుంటే, ఏమో అండి జాగ్రత్తగా ఉండాలి వీళ్ళతోటి అని చెప్పేసి ఇంక మీనా అంటుంది. జాగ్రత్త అంటే గుర్తొచ్చింది, బామ్మ ఇచ్చిన గిఫ్ట్ జాగ్రత్తగా దాచావు కదా? నేను దాచానండి, ఎందుకన్నా మంచిది, మధ్య మధ్యలో చూస్తూ ఉండు, మళ్ళీ ఆ లక్షలు మింగినోడు కానీ మింగేస్తాడు అని చెప్పి బాలు అంటుంటే, సరేనండి అని చెప్పేసి మీనా అంటుంది. ఇంకా మనోజ్ వీల్ చైర్లో అటు ఇటు తిరుగుతుంటే, ఏరా వీల్ చైర్లో బాగుందా అని బాలు అడుగుతాడు. ఏం బాగుండాలిరా, విరగ్గొట్టింది నువ్వే కదా అని మనోజ్ అంటుంటే, అంత గట్టిగా ఏం విరగ్గొట్టలేదురా, నువ్వు బాగా సెన్సిటివ్ పర్సన్వి, కొడితే తగిలేసింది గట్టిగా, నీకు అందుకని అలా బెనుక్కుంటుంది, లైట్గా ఇరుగుంటుంది అంతే అని బాలు అంటుంటే, చాలే ఆ నొప్పి పడేవాడికి తెలుస్తుంది ఆ బాధ అంటే ఏంటో అని ఇక మనోజ్ అంటాడు. ఏంట్రా నీకు ఇప్పుడు తెలిసిందా, నాన్న మన చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచాడు మనల్ని, కానీ ఆయన ఎలా మోసం చేయాలనిపించిందిరా నీకు? నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయి నీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చేసావు, అందులో ఒక్క రూపాయి కూడా నాన్నకి తిరిగి కట్టలేదు, ఆయన ఈ వయసులో కూడా ఇబ్బంది పెట్టావు, అసలు నువ్వు మనిషివేనా అని చెప్పేసి బాలు తిడుతుంటే, ఎక్స్క్యూజ్ మీ బాలు, ఇంకా ఆపుతావా? ఇప్పుడు ఆ మ్యాటర్ తీకు, మాకు లాభాలు వచ్చాక ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్తున్నాం కదా, మాట వినవేంటి నువ్వు? ఊరికే గొడవైనప్పుడల్లా మ్యాటర్ తీసుకొస్తావేంటి, తీసుకురాకపోతే నాకు నిద్ర పట్టదా అని మీ రోహిణి అంటే అవును నిద్ర పట్టదు, వాడు దొబ్బేసింది లక్ష రెండు లక్షలు కాదు నలభై లక్షలు దొబ్బేశాడు. నలభై లక్షలు దొబ్బిందే కాక మీనాని పెళ్లి చేసుకోకుండా వెళ్ళి ఆ కల్పనకి ఇచ్చి మొత్తం డబ్బులన్నీ పోగొట్టుకుని వచ్చాడు. వీడికి మర్యాద ఇచ్చేదండి, చిచ్చి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయబోయాడు, వీడు మనిషేనా అని చెప్పేసి బాలు అంటాడు. ఇక ప్రభావతి రూమ్లో కూర్చుంటే మీనా అయితే శృతిని పిలిచి, శృతి అత్తయ్య మావయ్య మాట్లాడుకోవట్లేదు, వాళ్ళని ఎలాగన్నా కలపాలి అని చెప్పేసి మీనా అడుగుతుంటే, ఏం కలుపుతావు మీనా, అసలు నీకుందా లేదా బుద్ధి? మావయ్య గారు ఎందుకు మాట్లాడడం మానేశారు? నీ పట్ల అత్తయ్య గారు ప్రవర్తించిన ప్రవర్తన మావయ్య గారికి నచ్చలేదనే కదా మాట్లాడడం మానేశారు. కానీ నువ్వేమో ఇద్దరిని కలుపుదాం అనుకుంటున్నావా, అయినా ఆవిడ నీకు సారీ చెప్పొద్దు అనుకుంటున్నావా అని శృతి అంటుంటే, నాకు సారీ చెప్పక్కర్లేదు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే నాకు అదే చాలు అని మీనా అంటుంది. మావయ్య గారు మాట్లాడరు మీనా, అత్తయ్యని క్షమాపణ చెప్పేదాకా మాట్లాడరు అని చెప్పేసి శృతి అంటుంది మీనాతోటి. ఎందుకన్నా మంచిది, మనం ఒక ప్రయత్నం ఇద్దాం, అది ఫలించిందంటే అంతకుమించి ఇంకా ఆనందం ఏంటి అని చెప్పేసి మీనా అంటే, ఆ సరే ఏంటో చెప్పు అని శృతి అంటుంది. అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి ఇలా మామయ్య గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడమని చెప్పు కొంచెం అని చెప్పి శృతిని పంపిస్తుంది ఇంకా మీనా. అత్తయ్య వెళ్ళి మామయ్య గారితో మాట్లాడండి, మామయ్య గారే మాట్లాడతారు అని ఇక శృతి అంటుంటే, నేను మాట్లాడాను శృతి, ఆల్రెడీ వాటర్ తీసుకువెళ్ళి ఇచ్చాను, గరిటె తీసుకువెళ్ళి ఇచ్చాను, బ్యాగ్ తీసుకువెళ్ళి ఇచ్చాను, కొన్ని కొన్ని తీసుకున్నారు, కొన్ని కొన్ని ఆయన తీసుకోలేదు నా చేతుల మీదుగా. కానీ ఆయన నాతో కావాలనే మాట్లాడట్లేదు, కావాలని మాట్లాడిన వాళ్ళ చేత ఎలా మాట్లాడించుకోవాలో చెప్పండి అని చెప్పేసి అంటుంది ఇక ప్రభావతి. ఆంటీ ఇవన్నీ అనవసరం, మీరు వెళ్ళి ముందు మీనాకి సారీ చెప్పారంటే అంకుల్ గారు వెంటనే మాట్లాడేస్తారు కదా, ఎందుకు ఇంత అని చెప్పేసి హిమ అంటుంటే, చిచ్చి ఏంటి నేను ఆ పూలు అమ్ముకునే దానికి సారీ చెప్పాలా, ఏంటి శృతి ఎలా మాట్లాడుతున్నావు అని ప్రభావతి అడుగుతుంటే, ఏ దానికి సారీ చెప్పరా అంటే మీరు ఇష్టం వచ్చినట్టు తిట్టేయచ్చు కొట్టేయచ్చు, కానీ సారీ చెప్పడానికి మాత్రం మీ మనసు రావట్లేదా అని శృతి అంటుంది. ఆంటీ మేమిద్దరం మిమ్మల్ని కలపడానికి వచ్చాము, కానీ మీరు ఇలా మాట్లాడితే ఎవరు ఏం చేయలేరు. అంకుల్కి ఆల్రెడీ తెలుసు, మీరు ఎప్పుడైతే క్షమాపణ చెప్తారో అప్పుడే మాట్లాడదామని మామయ్య గారు ఇంక ఫిక్స్ అయిపోయారు. కానీ మీరు క్షమాపణ చెప్పరు, మీరు చెప్పకపోతే అంకుల్ గారు మీతో మాట్లాడరు. పద మీనా అని ఇంకా మీనాని పట్టుకుని బయటికి తీసుకువెళ్ళిపోతుంది ఇంకా శృతి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.